మరి లాజరు చెప్తే ఎప్పుడైనా వాక్యం విన్నాడా? లాజరు చెప్తే ఎప్పుడైనా అంటే ఆలోచించాడా? పిల్లరా, ఇప్పుడు కూడా చాలామంది ప్రభువుని నమ్ముకోమంటే వెళ్తారు, రక్షణ తెచ్చుకుంటారు, నీ పాపాలు ఒప్పుకోమంటే వెళ్తారు. అంటే ఇప్పుడు ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? ఏమి లేని పేద లాజరు, తిట్టినోడే కానీ తిట్టినోడు లేరు అతన్ని. నువ్వే పాపం చేస్తే జబ్బు వచ్చేసిందిరా నీకు, ఈ కురుపులు వచ్చేస్తున్నారా నీకు, నీకు ఉండేదానికి ఇల్లు, తినేదానికి తిండి, ధరించుకునేదానికి బట్టలు లేవు అని ఎంతమంది ఆయన బతుకున్నప్పుడు తిట్టారు, దూషించారు, శపించారు. అయితే లాజరు దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం. అంటే అందుకని లాజరు ఎక్కడికి చేరాడంటే అబ్రహాము రొమ్మున చేరాడు. దేవునికి స్తోత్రం. మరి ధనవంతుడు కూడా కొంతకాలం ఏమైంది? చనిపోయాడు. మరణము అందరికీ చుట్టమే, మరణము అందరికీ చుట్టమే. అంటే ఇతన్ని అసలు ఎన్ని వేల మంది వచ్చేసారు, సమాధులు పెట్టారు, సమాధి కట్టారు, సమాధి మీద ధనవంతుడు అని పేరేశారు. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? నరకానికి వెళ్ళింది. ఆ నరకంలో ఉండి అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజరు కనిపిస్తున్నాడు. అబ్రహాం ఎక్కడున్నాడు? పరదేశంలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఈ భూలోకంలో చనిపోయిన ఎవరు కూడా పరలోక రాజ్యం వెళ్ళేదానికి అవకాశం ఎవరికి లేదు. అందరూ ఎక్కడుంటారంటే అబ్రహాం ఉన్నది ఎక్కడున్నాడంటే అబ్రహాం పరదేశంలో ఉన్నాడు. అంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఎవరికి తండ్రి అంటే విశ్వాసులు కానోళ్లకు, విశ్వాసులు కానోళ్ళు కూడా తండ్రి. దేవునికి స్తోత్రం. కొంచెం తెలుసుకొని నేర్చుకుని ఉండండి మీరు కూడా. అంటే విశ్వాసులకు తండ్రి, విశ్వాసులు కానటువంటి వాళ్ళకు కూడా తండ్రి. అయ్యా నీకు ఎట్ట తెలుసు అంటే ఇప్పుడు ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకంలో ఉంటే ఎవరు కనిపిస్తున్నారు? లాజరు కనిపిస్తున్నాడు. లాజరు ఎక్కడున్నాడు అంటే అబ్రహాం దగ్గర ఉన్నాడు కదా. ఇప్పుడు అబ్రహాం పేరు చెప్పకుండా, అయ్యా ఎవరో నాకు తెలీదు, నువ్వు నీ దగ్గర ఉన్నాడు కదా లాజరు, మా సహోదరుడు వాడిని పంపిమన్నాడా? ఏమన్నాడు? తండ్రి అయినా అబ్రహామా అన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, తండ్రి అయినా అబ్రహామా నా యందు కనికరపడి
కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి
తన ఏలికలు నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు.
నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపము.
ఏమ్మా ఎప్పుడు ఎప్పుడు పంపాలంట?
ఆ? ఇప్పుడు కూడా ధనవంతులైన వారు, కోటీశ్వరులైన వాళ్ళు, అంటే ధనాన్ని నమ్ముకున్న వాళ్ళు, ఏదైనా పేదలు, దళితులు, కూటికి లేనటువంటి వాళ్ళు ఒకవేళ వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు మా కాడికి వస్తున్నారు, ఏదో అడిగేదానికి వస్తున్నారు అని మీ కాడికి ముందే వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోతారు. ఏం చేస్తున్నారు? ఆ? మీరేమో వాళ్ళ కొరకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. మరి ఆలోచిస్తున్నారా? అంటే ఎన్నిసార్లు బ్రతిమిలాడుంటాడు లాజరు? ఎప్పుడైనా ఒక రొట్టె ఇచ్చాడా? ఎప్పుడైనా ఒక వస్త్రం ఇచ్చాడా? లేదు. ఆ పన్నోళ్ళకి చెప్తే ఫలానా దగ్గర ఒక చిన్న కొట్టం వేసి ఆ కొట్టంలో ఉంచండి, ఈ అబ్బాయి అవసరాలన్నీ కూడా కొంచెం సహాయం చేయండి, అంతా నా దగ్గర ఉంది ఇస్తానని చెప్తే ఎంతోమంది చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఏ సహాయము లేదు. ఇప్పుడు ఏం కోరుతున్నాడంటే, తండ్రి అయిన అబ్రాహమా, నా యందు కనికరపడి, ఇప్పుడు లాజరు నీ దగ్గర ఎట్టున్నాడంటే వాస్తవంగా చాలా అందంగా ఉన్నాడు, సౌందర్యంగా ఉన్నాడు, కురుపులు లేవు, ఏం లేదు, వాసన లేదు, సీము రక్తం కారటం లేదు, కంపు లేదు, అంటే కల్మషం లేదు. అయ్యా ఆయన పంపించి లాజరు ఏలు నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చేదానికి పంపమంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి భూమి మీద ఉన్నప్పుడు లాజరు మాట విన్నాడా? విన్నాడా? అది ఈరోజు కూడా చాలామంది దేవుని మాట వింటే బాగుపడతారు, దేవుని మాట వింటే రక్షించబడతారు, దేవుని మాట వింటే పాపంలో శాపంలో నుంచి బయటకు వచ్చేస్తారు, దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. ఒకవేళ దేవుని మీద తిరుగుబాటు చేస్తే, దేవుని మీద వ్యతిరేకిస్తే, దేవుని మీద గర్వించినటువంటి వాళ్ళైతే నిత్య నరకానికి వెళ్తారు.